రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగుల నియామక వ్యవస్థా విధానాన్ని చంపేసి ప్రత్యామ్నాయంగా కంటింజెంట్ కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ విధానాలకి తెరలేపి వారు ఉద్యోగులే, వారికి కుటుంబాలు బాధ్యతలు ఉంటాయి, వారికి అనారోగ్యాలు వస్తాయి అన్న కనీస స్పృహ లేకుండా కట్టు బానిసల్లాగా దశాబ్దాల తరబడి పనిచేయిస్తున్నారు. వారి ఆవేదన, ఆందోళన మాటలతో చెప్పలేనిది. మన మధ్యే బ్రతికున్న జీవచ్ఛవాల్లా జీవిస్తున్నారు. ఏమిటి పరిస్థితి, ఈ దుస్థితి?
కంటింజెంట్ కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులైజ్ చేసేస్తాం, సమాన పనికి సమాన జీతం ఇస్తామంటూ ఊరించి ఊరించి చర్చోపచర్చలు చేసి కమిటీలతో కాలయాపన చేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను కూడా పక్కన పెట్టి ఆఖరికి వీరిని రోడ్డున పడేశారు. ఇక గురుకులాల్లో, విద్యా వ్యవస్థలలో, సాంఘిక సంక్షేమ స్కూళ్లలో ఈ కాంట్రాక్టు టీచర్లు, లెక్చరర్ల పరిస్థితి బహుదయనీయం. ప్రతి సంవత్సరం రెన్యువల్స్ కి అడుక్కోవడమే. ఆ ఇచ్చే కొద్ది జీతంలో మరలో నెల రోజులు బ్రేక్.
ఏమిటి పరిస్థితి, ఏమిటి దుస్థితి? ఈ వ్యవస్థని మార్చలేమా? ప్రభుత్వం ఒక్కో శాఖకి ఒక్కో విధానాన్ని కాకుండా ఒక సమగ్రమైన విధానాన్ని రూపొందించలేదా? ఒక చట్టం చేయలేదా? గత ప్రభుత్వం దిగిపోయే ముందు చేసిన చట్టం ఉన్నట్టా లేనట్టా? ఎవరూ స్పష్టతనివ్వరు, అమలు చెయ్యరు. ఇలాంటి వ్యవస్థలో నాణ్యమైన సేవలు ఈ ఉద్యోగులు అందించగలరా? ప్రజలకి అంకితభావంతో సేవ చేయగలరా?
ఇప్పటికైనా ఈ కాంటిజెంట్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను ఎన్నికల నినాదంగా కాకుండా ఒక శాశ్వతమైన పరిష్కారం సాధించుకోవాలంటే రండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం KR Suryanarayana గారితో కలుద్దాం. పిలుస్తున్నారుగా, వెళదాం రండి, టీ త్రాగుతూ మాట్లాడుకుందాం.